ఓం శాంతి. 2-7-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు డబల్ అహింసక్ ఆత్మిక సైన్యం. మీరు శ్రీమత అనుసారం మీ దైవీ రాజధానిని స్థాపన చేయాలి. ప్రశ్న: ఆత్మిక సేవాధారి పిల్లలైన మీరు ఏ విషయం గురించి అందరినీ హెచ్చరిస్తారు? జవాబు: మీరందరికీ ఇదే ఆ మహాభారత యుద్ధ సమయం. ఇప్పుడు ఈ పాత ప్రపంచం వినాశనం అవ్వనున్నది. బాబా నూతన ప్రపంచాన్ని స్థాపన చేయిస్తున్నారు. వినాశనం తర్వాత జయ జయ ధ్వనులు అవుతాయి అని అప్రమత్తం చేయాలి. మీరు పరస్పరం కలుసుకొని వినాశనానికి ముందే అందరికీ తండ్రి పరిచయము ఎలా లభించాలి అని సలహాలు ఇచ్చిపుచ్చుకోవాలి. పాట: మీరు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నారు. ఓం శాంతి. తండ్రి అర్థం చేస్తున్నారు. భగవంతుడు శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. వారిని అత్యంత ఉన్నతమైన కమాండర్ ఇన్ చీఫ్ అని కూడా అనవచ్చు. ఎందుకంటే మీరు సైన్యం కదా. మీ సుప్రీం కమాండర్ ఎవరు? రెండు సైన్యాలు ఉన్నాయని కూడా మీకు తెలుసు. అది భౌతిక సైన్యం, మీది ఆత్మిక సైన్యం. వారు హద్దులోని వారు, మీరు బేహద్దులోని వారు. మీలో కమాండర్లు కూడా ఉన్నారు, జనరల్స్ కూడా ఉన్నారు, లెఫ్టినెంట్స్ కూడా ఉన్నారు. మనము శ్రీమత అనుసారం రాజధానిని స్థాపన చేస్తున్నాము అని పిల్లలైనా మీకు తెలుసు. యుద్ధము మొదలైన వాటి మాటే లేదు. మనము శ్రీమత అనుసారం పూర్తి విశ్వంపై మళ్ళీ మన దైవీ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నాం. కల్పకల్పము ఈ పాత్ర అభినయించబడుతుంది. ఇవన్నీ అనంతమైన విషయాలు. ఆ యుద్ధాలలో ఈ విషయాలు ఉండవు. తండ్రి సర్వశ్రేష్టమైన వారు. వారిని ఇంద్రజాలికుడు, రత్నాగరుడు, జ్ఞానసాగరులు అని కూడా అంటారు. తండ్రి మహిమ అపారమైనది. మీరు బుద్ధితో కేవలం తండ్రిని స్మృతి చేయాలి. మాయ స్మృతిని మరపింపజేస్తుంది. మీరు డబల్ అహింస ఆత్మిక సైన్యం. రాజ్యస్థాపన ఎలా చేయాలి అని మీలో ఆలోచన నడుస్తుంది. డ్రామా తప్పకుండా చేయిస్తుంది. పురుషార్థమైతే తప్పకుండా చేయాల్సి వస్తుంది కదా. ఎవరైతే మంచి మంచి పిల్లలు ఉన్నారో వారు పరస్పరము సలహాలు ఇచ్చి పుచ్చుకోవాలి. మాయతో మీ యుద్ధం అంతం వరకు నడుస్తూనే ఉంటుంది. మహాభారత యుద్ధం తప్పకుండా జరగాలి అని కూడా మీకు తెలుసు. లేకుంటే పాత ప్రపంచ వినాశనం ఎలా జరగాలి? బాబా మనకు శ్రీమతమునిస్తున్నారు. పిల్లలైన మనం మళ్ళీ మన రాజ్యాన్ని స్థాపించాలి. ఈ పాత ప్రపంచ వినాశనమై మళ్ళీ భారతదేశంలో జై జయ ధ్వనులు వినిపించాలి. దీనికి మీరు నిమిత్తంగా అయ్యారు.
కావున పరస్పరం కలుసుకొని మనం సర్వీస్ ఎలా చేయాలి, ఇప్పుడు ఈ పాత ప్రపంచ వినాశనం అవ్వనున్నది అని అందరికీ సందేశాన్ని ఎలా ఇవ్వాలి అని ఆలోచించాలి. తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. లౌకిక తండ్రి కూడా క్రొత్త ఇంటిని కట్టించినప్పుడు పిల్లలకు సంతోషం అవుతుంది. అది హద్దులోనిది, ఇది పూర్తి విశ్వం గురించిన విషయం. నూతన ప్రపంచాన్ని సత్యుగము అని, పాత ప్రపంచాన్ని కలియుగమని అంటారు. ఇప్పుడు మీరు పాత ప్రపంచంలో ఉన్నారు కనుక తండ్రి ఎప్పుడు ఎలా వచ్చి నూతన ప్రపంచాన్ని స్థాపిస్తారో తెలియాలి. మీకు కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారం తెలుసు. అతి పెద్దవారు తండ్రి, వారి తర్వాత మహారథులు, అశ్వారూఢులు, పాదచారులు ఉంటారు. కమాండర్, కెప్టెన్ ఇవన్నీ కేవలం ఉదాహరణంగా తెలిపిస్తారు. కావున అందరికీ తండ్రి పరిచయాన్ని ఎలా ఇవ్వాలి అని పిల్లలు పరస్పరం కలుసుకుని మాట్లాడుకోవాలి. ఇది ఆత్మిక సేవ. తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపించేందుకు వచ్చి ఉన్నారు అని మన సోదరి సోదరులను ఎలా హెచ్చరించాలి? పాత ప్రపంచ వినాశనం కూడా ఎదురుగా నిలిచి ఉంది. ఇది అదే మహాభారత యుద్ధం. మహాభారత యుద్ధం తర్వాత ఏం జరుగుతుందో మనుషులకు తెలియని కూడా తెలియదు. ఇప్పుడు మనం సంగమ యుగంలో పురుషోత్తములుగా అవుతున్నాము అని మీరు ఫీల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పురుషోత్తములుగా చేయటానికి తండ్రి వచ్చి ఉన్నారు. ఇందులో యుద్ధము మొదలైన వాటి మాటే లేదు. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, పిల్లలారా, పతిత ప్రపంచంలో ఒక్కరు కూడా పావనమైన వారు ఉండరు. పావన ప్రపంచంలో ఒక్కరు కూడా పతితులు ఉండరు. ఇంత చిన్న విషయాన్ని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. పిల్లలైనా మీకు అన్ని చిత్రాల సారము అర్థం చేయించబడుతుంది. భక్తి మార్గంలో మనుషులు జపతపాలు, దాన పుణ్యాలు మొదలైనవి ఏమేం చేస్తారు, వాటి ద్వారా అల్పకాలానికి మాత్రమే, అది కూడా కాకిరెట్టకు సమానమైన సుఖం ప్రాప్తి అవుతుంది. కానీ ఇక్కడికి వచ్చి అర్థం చేసుకున్నప్పుడే ఈ విషయాలు బుద్ధిలో నిలుస్తాయి. ఇది భక్తి రాజ్యం, జ్ఞానం కొద్దిగా కూడా లేదు. పతిత ప్రపంచంలో ఎలాగైతే ఒక్కరు కూడా పావనమైన వారు ఉండరో, అలా జ్ఞానం కూడా ఒక్కరిలో తప్ప వేరెవ్వరిలోనూ లేదు. వేద శాస్త్రాలన్నీ భక్తి మార్గంలోనివి. మెట్లు దిగనే దిగాలి. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. ఇందులో సైన్యము నంబర్ వారుగా ఉన్నారు. అందులో కమాండర్, కెప్టెన్, జనరల్ మొదలైన వారు ముఖ్యమైన వారు.
వీరంతా పరస్పరం కలిసి బాబా సందేశాన్ని ఎలా ఇవ్వాలో చర్చించుకోవాలి. సందేశకులు లేక గురువు ఒక్కరే అని పిల్లలకు అర్థం చేయించబడింది. మిగిలినవన్నీ భక్తి మార్గంలోనివి. మీరు మాత్రమే సంగం యుగవాసులు. ముఖ్య లక్ష్యమైన ఈ లక్ష్మీనారాయణ చిత్రం చాలా ఖచ్చితంగా ఉంది. భక్తి మార్గంలో సత్యనారాయణ కథ, తీజరీ కథ, అమర కథను వినిపిస్తారు. ఇప్పుడు తండ్రి మీకు సత్యమైన సత్యనారాయణ కథను వినిపిస్తున్నారు. భక్తి మార్గంలోనివి గడిచిపోయిన విషయాలు, చేసి వెళ్ళిపోయిన వారి మందిరాలు తర్వాత నిర్మిస్తారు. ఇప్పుడు శివబాబా మిమ్మలను చదివిస్తున్నారు. తర్వాత భక్తి మార్గంలో స్మృతి చిహ్నాలు తయారు చేస్తారు. సత్యుగంలో శివుడి చిత్రం కానీ లక్ష్మీనారాయణలు మొదలైన వారి చిత్రాలు కానీ ఏవి ఉండవు. జ్ఞానము పూర్తిగా వేరు, భక్తి వేరు. ఇది కూడా మీకు తెలుసు. అందుకే చెడు వినకండి, చెడు మాట్లాడకండి అని తండ్రి చెప్తారు. ఇప్పుడు నూతన ప్రపంచం స్థాపన అవుతోంది అని పిల్లలకు చాలా సంతోషంగా ఉంది. సుఖధామ స్థాపన కొరకు బాబా మనకు మళ్ళీ ఆదేశాలను ఇస్తున్నారు. ఇందులో కూడా నెంబర్ 1 ఆదేశము పావనంగా అవ్వండి. అందరూ పతితులే కదా. కావున మంచి పిల్లలైన వారంతా పరస్పరం కలుసుకొని సేవ ఎలా పెంచాలో చర్చించుకోవాలి. పేదవారికి సందేశం ఎలా ఇవ్వాలి అని చర్చించాలి. తండ్రి కల్పక్రితం వలె వచ్చి స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. రాజధాని తప్పకుండా స్థాపన అవ్వాలి. ఇలా అర్థం చేయిస్తే తప్పకుండా అర్థం చేసుకుంటారు. ఎవరైతే దేవీ దేవత ధర్మానికి చెందిన వారు కారో వారు అర్థం చేసుకోరు. వినాశకాలే ఈశ్వరుడి పట్ల విపరీత బుద్ధి కదా. ఈశ్వరుడు మన యజమాని కనుక మనము వికారాలలోకి వెళ్ళరాదు, జగడాలాడరాదు అని పిల్లలైనా మీకు తెలుసు. మన బ్రాహ్మణ ధర్మం అత్యంత శ్రేష్టమైనది. వారు శూద్ర ధర్మానికి చెందినవారు, మీరు బ్రాహ్మణ ధర్మం వారు. మీరు శిఖ, వారు కాళ్ళు. శిఖపై సర్వశ్రేష్టమైన నిరాకార భగవంతుడు. వారిని కళ్ళతో చూడలేము కనుక విరాట రూపంలో శిఖను, బ్రాహ్మణులను, శివబాబాను చూపించరు. కేవలం దేవత, క్షత్రియ, వైశ్య, శూద్రులను చెప్తారు. ఎవరైతే దేవతలుగా అవుతారో వారి మళ్ళీ పునర్జన్మలు తీసుకొని క్షత్రియ, వైశ్య, శూద్రులుగా అవుతారు. విరాట రూపానికి అర్థం ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కనుక సరి అయిన చిత్రాన్ని తయారు చేయించాలి.
శివబాబాను కూడా చూపించారు, బ్రాహ్మణులను కూడా చూపించారు. మీరు ఇప్పుడు అందరికీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయమనే సందేశంనివ్వాలి. మీ కర్తవ్యం సందేశమునివ్వడం. ఎలాగైతే తండ్రి మహిమ అపారమైనదో అలా భారతదేశము మహిమ కూడా అపారమైనది. ఇది కూడా 7 రోజులు ఎవరైనా వింటేనే బుద్ధిలో కూర్చుంటుంది. వినడానికి తీరిక లేదు అంటారు. అరే, అర్ధకల్పం మీరు ఆ తండ్రిని పిలుస్తూ వచ్చారు, వారిప్పుడు వాస్తవంగా వచ్చి ఉన్నారు. చివరిలో తండ్రి రానే రావాలి. ఇది కూడా మీరు బ్రాహ్మణులే నంబర్ వార్ పురుషార్థ అనుసారం అర్థం చేసుకున్నారు. చదువు ప్రారంభం చేసిన వెంటనే నిశ్చయం అయిపోయింది. ఎవరినైతే మీరు పిలుస్తూ వచ్చారో ఆ ప్రియతముడు వచ్చారు. తప్పకుండా ఏదో శరీరంలోనే వచ్చి ఉంటారు. వారికి తమ స్వంత శరీరం లేదు. తండ్రి చెప్తున్నారు, నేను ఇతనిలో ప్రవేశించి పిల్లలైన మీకు సృష్టి చక్ర జ్ఞానము, రచయిత రచనల జ్ఞానం ఇస్తాను. ఇది ఇంకెవ్వరికీ తెలియదు. ఇది చదువు చాలా సహజం చేసి అర్థం చేయిస్తాను. నేను మిమ్మలను చాలా ధనవంతులుగా చేస్తాను. కల్పకల్పం మీ వంటి పవిత్రులు సుఖాన్ని అనుభవించువారు ఎవ్వరూ ఉండరు. పిల్లలైన మీరు ఈ సమయంలో అందరికీ జ్ఞాన దానం చేస్తారు. తండ్రి మీకు జ్ఞాన రత్నాలను దానం చేస్తున్నారు, మీరు ఇతరులకు ఇస్తారు. భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. మీరు మీ తనువు, మనస్సు, ధనములతో శ్రీమత అనుసారం భారతదేశాన్ని స్వర్గంగా చేస్తున్నారు. ఇది ఎంత శ్రేష్టమైన కార్యం. మీరు గుప్త సైనికులు. మనం విశ్వ చక్రవర్తి పదవిని తీసుకుంటున్నాము అని, శ్రీమతము ద్వారా శ్రేష్టంగా అవుతున్నామని ఎవరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, సదా నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. కృష్ణుడైతే ఇలా చెప్పలేడు, అతను రాకుమారుడు. మీరు రాకుమారులుగా అవుతారు కదా. సత్య త్రేతాయుగాలలో పవిత్ర ప్రవృత్తి మార్గం, పవిత్రమైనటువంటి గృహస్థ మార్గం ఉంటుంది. అపవిత్ర రాజులు పవిత్ర రాజా రాణులైన లక్ష్మీనారాయణలను పూజిస్తారు. పవిత్ర ప్రవృత్తి మార్గం వారి రాజ్యం నడుస్తుంది. తర్వాత ద్వాపరయుగం నుండి అపవిత్ర ప్రవృత్తి మార్గం అయిపోతుంది. అది సగము, ఇది సగం కదా. పగలు రాత్రి లక్షల సంవత్సరాలైతే సగము సగం ఉండేందుకు సాధ్యం లేదు. వాస్తవంగా లక్షల సంవత్సరాలు అయితే దేవీ దేవతా ధర్మం వారైన హిందువుల సంఖ్య చాలా ఎక్కువగా ఉండాలి. లెక్కలేనంత మంది అయిపోవాలి. ఇప్పుడైతే లెక్క పెడతారు కదా, ఇది డ్రామాలో రచింపబడింది, మళ్ళీ ఇలాగే జరుగుతుంది.
మృత్యు ఎదురుగా నిలిచి ఉంది. ఇది అదే మహాభారత యుద్ధం కనుక పరస్పరం కలుసుకొని సర్వీస్ ప్రణాళికను తయారు చేయాలి. సర్వీస్ చేస్తూ కూడా ఉంటారు. నూతన చిత్రాలు వెలువడుతూ ఉంటాయి. ప్రదర్శనలు కూడా చేస్తారు. మంచిది. మరి ఇంకా ఏం చేయాలి? మంచి ఆత్మిక మ్యూజియాన్ని తెరవండి. జనము చూసి వెళ్ళి ఇతరులను కూడా పంపిస్తారు. పేదవారు కానీ షావుకారులు కానీ ధర్మం చేసేందుకు కొద్దిగా ధనం తీసి పెడతారు కదా. ధనవంతులైతే ఎక్కువగా తీస్తారు. ఇక్కడ కూడా అలాగే కొందరు 1000 రూపాయలు తీస్తే మరొకరు కొంచెం తక్కువ తీస్తారు. కొందరు 2 రూపాయలు కూడా పంపుతారు. ఒక్క రూపాయితో ఒక ఇటుకను తీసుకోండి బాబా అని పంపిస్తారు. ఒక్క రూపాయిని 21 జన్మల కొరకు జమ చేసుకోవడం ఇది గుప్తం. పేదవారి ఒక్క రూపాయి ధనవంతుల 1000 రూపాయలు సమానమైపోతాయి. పేదవారి వద్ద ఉండేదే కొద్దిగా కనుక ఏం చేస్తారు? లెక్క కదా. వ్యాపారస్తులు ధర్మం కొరకు కొంత కేటాయిస్తారు. ఇప్పుడు ఏం చేయాలి? తండ్రికి మీరు సహయోగం చేయాలి. తండ్రి అందుకు ప్రతిఫలంగా 21 జన్మల కొరకు ఇస్తారు. తండ్రి వచ్చి పేదవారికి సహయోగం చేస్తారు. ఇప్పుడు ఇక ఈ ప్రపంచమే ఉండదు, అంతా మట్టిలో కలిసిపోతుంది. కల్పక్రితం వలె స్థాపన తప్పకుండా అవ్వాలి అని మీకు తెలుసు. నిరాకార తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, దేహ ధర్మములన్నింటినీ త్యజించి ఒక్క తండ్రినే స్మృతి చేయండి. ఈ బ్రహ్మ కూడా రచనే కదా. బ్రహ్మ ఎవరి కుమారుడు? అతన్ని ఎవరు సృష్టించారు? బ్రహ్మ విష్ణు శంకరులను ఎలా సృష్టిస్తారో కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి వచ్చి సత్యమైన విషయాన్ని తెలియజేస్తున్నారు. బ్రహ్మ కూడా తప్పకుండా మనుష్య సృష్టిలోనే ఉంటాడు. బ్రహ్మ వంశావళి అని గాయనం చేయబడింది. భగవంతుడు మనుష్య సృష్టిని ఎలా రచిస్తారు ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మ అయితే ఇక్కడే ఉండాలి కదా. తండ్రి చెప్తున్నారు, నేను ఎవరిలో ప్రవేశించానో ఇతను పూర్తి 84 జన్మలు తీసుకున్నాడు. ఇది అతని అంతిమ జన్మ. బ్రహ్మ సృష్టికర్త కాదు, నిరాకారులు ఒక్కరే సృష్టికర్త. ఆత్మలు కూడా నిరాకారమే. ఆత్మలు అనాది. ఆత్మలనైతే ఎవరు సృష్టించలేదు. మరి బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? తండ్రి చెప్తున్నారు, నేను ఇతరిలో ప్రవేశించి లేఖరాజ్ అనే పేరుకు బదులు ప్రజాపిత బ్రహ్మ అని పేరు మార్చా. బ్రాహ్మణులైన మీ పేర్లు కూడా మార్చేశాను. మీరు రాజఋషులు ప్రారంభంలో సన్యసించి మీ ఇంటి నుండి బాబా వద్దకు వచ్చేశారు. బ్రహ్మ జతలు ఉంటూ వచ్చారు కనుక పేర్లు మార్చాం. తర్వాత అలాంటి వారిలో కూడా కొద్ది మందిని మాయ తినడం చూసి మాలను తయారు చేయడము, పేర్లు పెట్టడము మానేశాం.
ఈ రోజుల్లో ప్రపంచంలో చాలా మోసం ఉంది. పాలలో కూడా మోసమే. సత్యమైన వస్తువులు దొరకనే దొరకవు. తండ్రి విషయంలో కూడా మోసమే. స్వయాన్నే భగవంతుడు అని చెప్పుకుంటారు. ఇప్పుడు ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో పిల్లలైనా మీకు తెలుసు. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా ఉన్నారు. ఎవరు ఎలా చదువుకుంటారో, ఎలా చదివిస్తారో, ఏ పదవిని పొందుతారో అంతా తండ్రికి తెలుసు. మనము తండ్రి ద్వారా విశ్వ కిరీటధారి యువరాజులుగా అవుతున్నాము అని మీకు నిశ్చయం ఉంది. మరి అటువంటి పురుషార్థం చేసి చూపించాలి. మనం యువరాజులుగా అవ్వాలి. 84 జన్మల చక్రంలో తిరిగి వచ్చాము, మళ్ళీ అలా తయారవుతున్నాము. ఇది నరకం, ఇందులో ఏ సారము లేదు. మళ్ళీ తండ్రి వచ్చి బండారాన్ని నింపి కాలకంఠాలను దూరం చేస్తారు. మీరు ఇక్కడికి బండారాన్ని నింపుకునేందుకు వచ్చారు కదా అని మీరు అందరినీ అడగండి. అమరపురిలోకి కాలుడు రాజాలడు, మృత్యువు రాదు. బండారాన్ని నింపి కాలకంఠాలను దూరం చేసేందుకే తండ్రి వస్తారు. అది అమరలోకం, ఇది మృత్యులోకం. ఇటువంటి మధుర మధురమైన మాటలను వినాలి తండ్రి నుండి, ఇతరులకు వినిపించాలి. వ్యర్థ మాటలను వినరాదు, వినిపించరాదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, తండ్రి విశ్వ అధికారులుగా చేసే చదువును చదివించడానికి వచ్చారు. కావున మాకు తీరిక లేదు అని ఎప్పుడు చెప్పరాదు. శ్రీమత అనుసారం తనువు మనస్సు ధనములను భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయు సేవలో వినియోగించాలి. సెకండ్ పాయింట్, పరస్పరము చాలా మధుర మధురమైన జ్ఞాన మాటలను వినాలి, వినిపించాలి. తండ్రి ఇచ్చిన ఈ ఆదేశం సదా గుర్తు ఉండాలి. చెడు వినకండి, చెడు మాట్లాడకండి. వరదానము హద్దులోని సర్వ కామనలపై విజయం ప్రాప్తి చేసుకునే కామజీత్ జగత్ జీత్ భవ. కామ వికారం యొక్క అంశం అన్ని హద్దు కోరికలు. కామన అనేది ఒకటి వస్తువులది, రెండు వ్యక్తుల ద్వారా హద్దు ప్రాప్తులది, మూడు సంబంధాలను నిభాయించడంలో, నాలుగు సేవా భావనలో హద్దు కామనల భావం ఉంటుంది. ఎవరైనా వ్యక్తి లేదా ఏదైనా వస్తువు పట్ల విశేషమైన ఆకర్షణ కలిగి ఉండుట, మాటి మాటి గుర్తు రావడము, ఇష్టం కలగడం.
దాని కొరకు కోరిక లేదు నాకు, కానీ మంచిగా అనిపిస్తుంది అని అనడం కూడా కామ వికారం యొక్క అంశమే. ఎప్పుడైతే ఈ సూక్ష్మ అంశం కూడా సమాప్తం అవుతుందో అప్పుడు వారిని కామజీత్ జగత్ జీతులని అంటారు. స్లోగన్: హృదయం యొక్క అనుభూతి ద్వారా దిలారాముడైన తండ్రి యొక్క ఆశీర్వాదాలకు అధికారులుగా అవ్వండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మనస్సు ఏదైతే స్వయం ఒక సూక్ష్మ శక్తిగా ఉందో అది కంట్రోల్లో ఉండాలి. అనగా అది ఆజ్ఞానుసారం పనిచెయ్యాలి. అప్పుడు పాస్వి తానర్గా రాజ్య అధికారిగా అవుతారు. సంకల్ప శక్తిని జమ చేసుకునేందుకు ఏది ఆలోచిస్తారో అనుకుంటారో అదే చేయండి. స్టాప్ అంటూనే సంకల్పాలు స్టాప్ అయిపోవాలి. సేవ చెయ్యాలి అని అనుకుంటూనే సేవలో లగ్నం అయిపోవాలి. పరంధామం గురించి ఆలోచిస్తూనే పరంధామంలోకి చేరిపోవాలి. ఇటువంటి కంట్రోలింగ్ శక్తిని పెంచుకోండి. ఓం శాంతి.